నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. మీరు ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువగా తాగుతున్నారా? అయితే నిస్సందేహంగా మీ ఆరోగ్యం ఇబ్బందులు పడుతుంది. ఎందుచేతంటే మార్కెట్లో లభ్యమయ్యే ఈ ఫ్రూట్ జ్యూసెస్లో ఎక్కువగా షుగర్స్ యాడ్ అయి ఉంటాయి. అంతేకాకుండా నిల్వ కోసం, రుచి కోసం ప్రిజర్వేటివ్స్, ఎసెన్స్ వాటిలో కలుపుతారు. ఈ జ్యూసెస్ని మీరు తీసుకున్నట్లయితే మీ రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు విపరీతంగా పెరిగి అనేక రకాల అనారోగ్య సమస్యలకు కారణమవుతాయి. వెయిట్ గెయిన్ కూడా జరిగే అవకాశం ఉంది. ఈ జ్యూసెస్ని ఆల్రెడీ డయాబెటిక్ ఉన్న పేషెంట్లు తాగినట్లయితే వాళ్ళ ఆరోగ్యం మరింత ప్రమాదంలో పడే అవకాశం ఉంది. అందుచేత మీరు మార్కెట్లో లభ్యమయ్యే సీజనల్ ఫ్రూట్స్ని హోల్ ఫ్రూట్ అంటే ఫ్రూట్ మొత్తం ఒకేసారి తిన్నట్లయితే ఈ ఫ్రూట్స్లో ఉండే ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు అవి మీ ఆరోగ్యానికి చాలా దోహదం చేస్తాయి. మీ రక్తంలో గ్లూకోజ్ నిల్వలు, గ్లూకోజ్ స్థాయిలు కూడా నియంత్రణలో ఉండి వెయిట్ నియంత్రణ కూడా జరిగే అవకాశం ఉంది. అందుచేత హోల్ ఫ్రూట్స్ని తీసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది. అవి మీరు రోగనిరోధక శక్తిని కూడా పెంచడంలో ప్రముఖ పాత్రను పోషిస్తాయి. అంతేకాకుండా ఈ హోల్ ఫ్రూట్స్ మీ శరీర సౌందర్యాన్ని పెంచడంలో చాలా ప్రముఖ పాత్రని వహిస్తాయి. అందుచేత no fruit juices, only fruits. నమస్తే, thank you.